హైదరాబాద్ పాతబస్తీ చంద్రాయణగుట్ట నియోజకవర్గం ఉప్పుగూడ డివిజన్ శివాజీ నగర్ నందు బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు ఆకుల శ్రీనివాస్ ఆధ్వర్యంలో కార్మిక దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీఆర్ఎస్ హైదరాబాద్ పార్లమెంట్ అభ్యర్థి గడ్డం శ్రీనివాస్ యాదవ్ మరియు బీఆర్ఎస్ నాగర్ కర్నూలు అభ్యర్థి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మరియు మాజీ ఎమ్మెల్యే గువ్వల బాలరాజ్ హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో సాపకృష్ణ, సాయిలు, బ్రహ్మచారి, మల్లేష్ యాదవ్, చిరంజీవి, కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
చాలా ఆనందంగా ఉంది. మేడే కార్యక్రమం గత సంవత్సరం పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్
కుమార్ గారు, అన్న గువ్వల బాలరాజు గారు, మరియు బాద్రి గారు, శ్రీకాంత్ గారు, మరి వేదికపై ఉన్నటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు. వేదిక ముందున్నటువంటి యువకులకు, నాయకులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. జై తెలంగాణ. అబ్బా అబ్బా అబ్బా, ఇవాళ మొత్తం ఎట్లా కనిపిస్తుందంటే ఇది గెలిచినాక పండుగ చేసుకున్నట్టు అనిపిస్తుంది. ఇవాళ అయిపోయింది ఇక పని అయిపోయింది ఇక. మీరు తలుచుకున్నారంటే అక్కడ బీజేపీ పని, ఇక్కడ ఎంఐఎం పని అయిపోయినట్టే. కథం.
చాలా ఆనందంగా ఉంది. మేడే కార్యక్రమం గత సంవత్సరం పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు కొద్ది క్షణాల్లో రాబోతున్నారు. అదేవిధంగా.